పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే రాస్యాధిపతి అయిన శని రాశికి రాశి జన్మరాశిలోని వక్రంలో సంచరిస్తున్నాడు. కాబట్టి అనుకున్నటువంటి పనులలో స్వల్పమైన ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. దాంతోపాటు మీ జన్మరాశికి చతుర్థ స్థానంలో గురుడు కూడా తొమ్మిదవ తేదీ నుంచి వక్రంలో సంచరిస్తాడు. గురుడి యొక్క వక్రగమనం కుంభరాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటటువంటి విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో కూడా చేయటం జరిగింది. ఆ వీడియో చూడండి. దాంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు కూడా తెలియజేశాను. అవి పాటించడం వలన మంచి ఫలితాలు పొందుతారు. తరువాత సరే, ప్రతికూలతలు ఎక్కడున్నాయి, ముఖ్యంగా అనుకూలతల గురించి కనుక మాట్లాడుకుందాం. ఫస్ట్ అనుకూలతలు కనుక పరిశీలించినట్లయితే చతుర్థ స్థానంలో గురుడు వక్రంలో సంచరిస్తున్నప్పటికీ యోగాన్ని ఇస్తాడు. తద్వారా గృహ సంబంధమైనటువంటి విషయాలలో మార్పులు జరుగుతూ ఉంటాయి. స్థిరాస్తులు వృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యాపరమైనటువంటి విషయాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట అత్యంత పరుషంగా మారుతుంది. మిత్రులను కూడా శత్రువులుగా మార్చుకునే శక్తి మీ మాటల ద్వారా మీకు ఏర్పడుతుంది. ఇది చాలా మంచి విషయం కాదు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలగాలి, కానీ మిత్రులను శత్రువులుగా చేసుకోకూడదు. అంటే మాట్లాడేటటువంటి మాట మీద చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జన్మరాశికి పంచమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో కుజుడు, పంచమాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో మిశ్రమంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు చేయలేకపోతారు. ఏదైతే బలవంతంగా వద్దు అనుకుంటారో దాన్ని ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇక్కడ తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య కొంచెం ముఖ్యమైన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో గ్యాప్ ఏర్పడుతూ ఉంటుంది. తల్లిదండ్రులు చెప్పేది పిల్లలకు అర్థం చేసుకోలేకపోవటం, పిల్లలు చెప్పేది తల్లిదండ్రులు అర్థం చేసుకోలేకపోవటం. కొన్ని అంటే పిల్లల విషయంలో తల్లిదండ్రులు వాళ్ళ వయస్సుకు తగ్గి వాళ్ళ మనస్సులకు తగ్గట్టుగా కనుక ప్రవర్తించినట్లయితే కుటుంబ వాతావరణం సంతోషకరంగా మారుతుంది. ప్రధానంగా ప్రతికూలతలు ఎక్కడున్నాయంటే మీ జన్మరాశికి అష్టమ స్థానంలోని రవి బుధ కేతు గ్రహాల యొక్క సంచారం. అష్టమ స్థానం అనేది దేనికి సంబంధించింది? అష్టమ స్థానం అష్టమాత్ పూర్వపుణ్య అష్టమాత్ ఆయుష్యము.
అష్టమ స్థానం అనేది ఆయుష్కు, ఆరోగ్యానికి, ఆకస్మికమైన ఖర్చులకు, నష్టాలకు, ప్రమాదాలకు, కుటుంబ జీవనంలో అన్యోన్యతకు, ఆర్థిక నష్టాలకు, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాఫిట్స్ కూడా సంబంధించినటువంటి స్థానం. అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అంటారు, ఇన్సూరెన్స్ లాంటివి. మీకు ఇక్కడ అష్టమ స్థానంలో రవి, బుధుడు ఈ రెండు గ్రహాలు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు బుధుడు ప్రధానంగా అష్టమ స్థానంలో కనుక ఉంటే ఏం జరుగుతుందంటే తీసుకునేటటువంటి నిర్ణయాలలో మీరు స్టేబుల్గా ఉండలేకపోతారు. మనస్సు చంచలమైపోతూ ఉంటుంది, చిత్త చాంచల్యం అంటారు. ఒక స్థిరమైనటువంటి అభిప్రాయాలు లేకపోవడం వలన సమస్యలు కూడా తెచ్చుకుంటూ ఉంటారు. దాంతోపాటు అగ్నికి ఆజ్యం పోసినట్టుగా బుధుడితో పాటు రవి కూడా కలిసినటువంటి కారణం చేత ఇంకా దాని తీవ్రత కొద్దిగా పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఆడవారైనా మగవారైనా మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం విషయంలో చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి. లేకపోతే సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఉన్న వాటిలో ఇంకొకటి ఏంటంటే కుంభరాశి వారికి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో శుక్రుడు యొక్క సంచారం జరుగుతున్నది. భాగ్యస్థాన శుక్రగ్రహం యొక్క సంచారం యోగాన్ని ఇస్తుంది, స్త్రీ మూలకమైన లాభాన్ని ఇస్తుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి చాలా అనుకూలంగా మారుతుంది. ఇది ఒక రకంగా అనుకూలం. అలానే కుంభరాశిలో జన్మించినటువంటి అవివాహితులు వివాహ ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా కుజ శుక్రగ్రహాల యొక్క కారణం చేత మంచి ఫలితాలు పొందుతారు. కానీ ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు పంచమ స్థానం, మీ రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో సంచరిస్తూ అష్టమ స్థానాన్ని చూస్తున్నటువంటి కారణం చేత మీరు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఉద్యోగ జీవితంలో మీకు తెలియకుండానే చాప కింద నీరులాగా సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. డే వైజ్గా పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే చాలా ప్రశాంతంగా ఉంటారు. మనోనిర్మలత్వం అంటే నిర్మలమైనటువంటి మనసుతో చేసే ప్రతి పని సక్సెస్ అవుతుంది. చక్కగా శాంతి సౌ శాంతిగా సహనంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. మీ యొక్క గౌరవం కూడా పెరుగుతుంది, యశస్సు కూడా పెరుగుతుంది, ధనధాన్య వృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే అనేక రకాలైనటువంటి సౌఖ్యాలు కూడా ఇక్కడ పొందుతారు. కానీ ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇండైజెషనల్ ప్రాబ్లమ్స్ అంటే అజీర్ణ సమస్యలు, తినకూడని భుజించకూడనటువంటి పదార్థాలు భుజించడం వలన కలిగేటటువంటి సమస్యలు కలగటం కానీ, దాంతోపాటు కొన్ని విషయాలలో గతంలో జరిగిపోయినటువంటి విషయాలను తలుచుకుని మనస్సు బాధ చెందే చెందటం కానీ, లేదా శారీరకమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ కొన్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాయి. ఇక్కడ ఇక నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది.
మనస్సులో ఏదనుకుంటే అది చేయగలుగుతారు. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా కొన్ని విషయాల్లో చాలా మొండితనంగా కూడా వ్యవహరిస్తారు. అయినప్పటికీ కూడా లాభాన్ని పొందే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంటే చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ వస్తుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయని చెప్పచ్చు. ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల మధ్యలో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కీలకమైనటువంటి వార్తలు వింటారు. కీలకమైనటువంటి సమాచారం తెలుస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మీకు అనుకూలమైన సమయం అని చెప్పాలి. తొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల నుంచి పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు కూడా ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతుందని చెప్పాలి. అంటే ఆకస్మికమైన ధనలాభం కానీ, వ్యాపార లాభం కానీ, రావాల్సిన ధనం చేతికి అందడం కానీ, ఇన్వెస్ట్మెంట్ చేసే వారికి అనుకూలంగా మారటం కానీ జరుగుతుంది. పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల వరకు పూర్తిగా ప్రతికూలమైన సమయం. అనుకున్నటువంటి పనులు ఏవీ కూడా జరగవు. అన్నీ ఉన్నప్పటికీ ఏదో కోల్పోయినటువంటి విధంగా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. పదమూడవ తేదీ మధ్యాహ్నం నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, చక్కటి ఆనందాన్ని కుంభరాశి వారు పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. అష్టమ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతున్న కారణం చేత ఈ అష్టమ స్థానంలో సంచరించి ప్రతికూలతలు కనుక తొలగిపోవాలంటే వెంకటేశ్వర స్వామికి బుధవారం రోజున కానీ శనివారం రోజున కానీ తులసి మాలను సమర్పించి ఒక పదకొండు ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే విష్ణు దేవాలయంలో మంచి ఫలితాన్ని పొందుతారు. ఇంకా ఎవరైనా సరే తీవ్రమైన ప్రతికూలతలు అనుభవిస్తున్నా లేదా ఇబ్బందులు పడుతున్నా అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి కుంభరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.